అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా మున్సిపల్ counsellors అని చెప్పేశారు లెటర్. ఒక ఆఫీసు, మున్సిపాలిటీ, అడ్మినిస్ట్రేషన్ ఎంత దేనికోసం అండి ఇది?
అక్రమ కట్టడాల మీద లక్షల లక్షలు వసూలు అనేది గత పరిపాలన ఎలా ఉందో తెలియదు, కానీ చిన్న చిన్న స్థలాలు ఉన్న వాళ్ళు ఈ డివియేషన్స్ మీద ప్లాన్కి ఫిజికల్కి కట్టుకోవడానికి చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటాయి.
మనకు క్లారిటీ ఉండాలి కదా. ఆ బిల్డింగ్ దాని మీద ఏమి మనం సలహాలు ఇస్తామో సూచనలు ఇస్తామో ఏంటని కూడా తెలియాలి కదా.
గౌరవ చైర్మన్ గారు ఇంటి ఎదురుగానే జరుగుతుందని అడిగారు. దానికి అధికారులు చర్య తీసుకోమని చెప్తున్నాం.
పబ్లిక్ అంతా చూస్తున్నారు. అది డైరెక్ట్ సాక్షాత్తు చైర్మన్ గారి ఇంటి ముందు ఒక మున్సిపల్ కౌన్సిలర్ గారు గతంలో ఏకాశ పంచాయతీకి ప్రెసిడెంట్ గారు చేశారు. ఆయన ఆయన ఎదుర్కొంటా జరుగుతుంది. ఈ పనిముట్లు అవి తెప్పించేయడం ఈ చేస్తారు గతంలో. అలా చేయకుండా ఇంక ఇక్కడి నుంచి అలా వదిలేద్దామంటే పబ్లిక్ అందరినీ కూడా మేము అలా కట్టేసుకోమని చెప్తాం. మీరు నోటీస్ ఇచ్చుకుంది కానీ తర్వాత కోర్టులో ఎప్పుడైతే ఏం తేలుతుందో అది తేలుతుంది. అది కరెక్ట్ కాదు కదా. ఏలేశ్వరం ప్రథమ పౌరురాలు ఇంటి ఎదుర్కొంటా ఒక చెరువుని కబ్జా చేసి కట్టేస్తుంటే అది మున్సిపల్ ఆఫీస్ సందులో చూసి జనం ఏమనుకుంటారండి? మా వార్డుల్లో ఎవరైనా ఇల్లు కట్టుకుంటున్నామన్నా చిన్న షెడ్ వేసుకుంటున్నామన్నా ప్లాన్ ప్లాన్ పెట్టుకున్నా డీవియేషన్ కూడా అవుతున్నారు. దాన్ని ప్లాన్ పెట్టి ఓ రెండు ఫ్లోర్ ప్లాన్ పెట్టి ఒక రూమ్ ఏదో పైన ఏదో చుట్టాలు చేసుకున్న రూమ్ అంటే డీవియేషన్ ఉందంటున్నారు, ఆపుతున్నారు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నారు? అది పని చేసుకుని సామాన్లు తెచ్చి తెచ్చేయడం, వాడిని బెదిరించడం. అటువంటి సాక్షాత్తు ప్రథమ పౌరురాలు ఇంటి ఎదుర్కొంటే జరుగుతుంది మున్సిపల్ ఆఫీస్ అందులో. అది చూస్తే ఫైనల్కి వచ్చేసింది. మేము మేము మామూలుగా చూసి చూడనట్టు ఊరుకుందామన్నా పబ్లిక్ అలా లేదు కదా. లెటర్లు చాలా చండాలంగా వేశారు మాకు. అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా మున్సిపల్ counsellors అని చెప్పేశారు లెటర్.
సోదరుడు కౌన్సిలర్ గారు చెప్పినట్టు ఏలేశ్వరం నగర పంచాయతీలో అక్రమ కట్టడాల మీద లక్షల లక్షలు వసూలు అనేది గత పరిపాలన ఎలా ఉందో తెలియదు, కానీ ప్రస్తుతానికంటే అటువంటి అవకాశానికి ఎక్కడా కూడా తావు ఇవ్వకుండా కింద స్థాయిలో జరుగుతుంది. అదే కాకుండా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ కావాలని చెప్పి కొత్తగా ఒక జీవోని కూడా తీసుకురావడం జరిగింది. నూట ఇరవై చదరపు అడుగులు ప్రతి counsellors కూడా మీరు నోటీసులు పెట్టుకున్నామా, మీ మీ వార్డుల్లో నూట ఇరవై గజాల లోపు ఉంటే ఎవరు కూడా ప్లాన్ లేకుండా ఇల్లు కట్టుకోవచ్చు. ఒకవేళ మీరు ప్లాన్ పెట్టుకుందామన్నా కేవలం వన్ రూపీ, ఒక్క రూపాయి గవర్నమెంట్కి చలానా చెల్లిస్తే ప్లాన్ ఇచ్చేటటువంటి పరిస్థితిని ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అదే కాకుండా కొత్తగా డివిఎస్ఎస్ గురించి సభ్యులు కూడా మాట్లాడడం జరిగింది. చిన్న చిన్న స్థలాలు ఉన్న వాళ్ళు ఈ డివిఎస్ఎస్ మీద ప్లాన్కి ఫిజికల్కి కట్టుకోవడానికి చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటాయి. దాన్ని ఆసరాగా తీసుకుని మధ్యలో ఉన్నటువంటి బినామీలు దోచుకు తింటున్నారన్న ఆలోచనతో గవర్నమెంట్ కూడా కొత్తగా ఈ డివియేషన్స్ మీద కూడా నిర్ణయం తీసుకుని సెట్ బ్యాక్స్ కూడా పెంచడం జరిగింది. అంటే ఎక్కువ కాకుండా చిన్న చిన్న ఒక రెండు వందల గజాల లోపు ఉన్న వాళ్ళు కట్టుకోవడానికి వెసులుబాటు ఇస్తూ కొత్తగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సభ్యులు మాట్లాడినట్టు కమిషనర్ గారు ఇటువంటి అక్రమ కట్టడాలు ఏమైనా ఉంటే యాజ్ పర్ ప్రొసీడింగ్స్ మీరు ఫాలో అవ్వాల్సిందిగా సభాపూర్వకంగా తెలియజేస్తారు.
గవర్నమెంట్ ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుందో సభ్యులు సోదరుడు బాగా వివరించడం జరిగింది. అంతా బాగా జరిగింది. మన ప్రధాన సమస్య మీద మీ అభిప్రాయం ఏంటో కూడా తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
చెప్పాం కదా, మీరు నేను ఇచ్చేది కాదు అది. కమిషనర్ గారు ప్రొసీడ్
మన మన బాడీ కంపల్సరీ ఇప్పుడు ఇవాళ బాడీలో ఉన్నామంటే ప్రజలందరూ మన వైపు చూస్తున్నారు, ఏలేశ్వరం నగర పంచాయతీల ప్రజలందరూ. దీని మీద అసలు మనకు క్లారిటీ ఉండాలి కదా. ఆ బిల్డింగ్ దాని మీద ఏమి మనం సలహాలు ఇస్తామో సూచనలు ఇస్తామో ఏంటని కూడా తెలియాలి కదా.
అధికారులు ప్రొసీడ్ అవుతుంది, మీరు నేను చేసింది కాదు కదా. కమిషనర్, బిల్డింగ్ ఇన్స్పెక్టర్ వాళ్ళు చూసుకుంటారు.
ఇదేంటంటే అంతా వాళ్ళు చూసుకుంటారంటే ఇంక మనం ఎందుకు ఇంకా
అవును, అదే చెప్తున్నాం కదా, ప్రొసీడ్ అవ్వమని చెప్తున్నాం కదా.
ప్రొసీడ్ అవ్వమని చెప్తుంటే దాని మీద యాక్షన్ మన మన ఏమైనా ఏదో కమిషనర్ గారు కానీ ఆర్డీ గారు కానీ ఏదైనా ధర్నా పెడదామా
మీ- మీరు మీరు అలా కాదు, మీరు అడిగారు గౌరవ చైర్మన్ గారు ఇంటి ఎదురుగానే జరుగుతుందని అడిగారు. దానికి అధికారులు చర్య తీసుకోమని చెప్తున్నాం. వా- వాళ్ళకి ఒక నామ్స్ ఉంటాయి, నామ్స్ ప్రకారం మీరు వెళ్ళి చర్య తీసుకోండి అని చెప్తున్నాం. మేమేమి మీ వెళ్ళొద్దు చైర్మన్ గారి తాలూకా లేదంటే చైర్మన్ గారి ఇంటి ఎదురు మీరు వెళ్ళొద్దని ఎవరు చెప్పట్లేదు. మీరు వెళ్ళండి, మీకు మీకున్న మీ పరిధిలో ఏ విధమైన యాక్షన్ తీసుకోవాలో మీరు తీసుకోవాలని చెప్తున్నాం.
అంటే మనం కూడా పబ్లిక్ తరపు నుంచి వాళ్ళ పబ్లిక్ అంతా చూస్తున్నారు. అది డైరెక్ట్ సాక్షాత్తు చైర్మన్ గారి ఇంటి ముందు ఒక మున్సిపల్ కౌన్సిలర్ గారు గతంలో ఏలేశ్వరం పంచాయతీకి ప్రెసిడెంట్ గారు చేశారు. ఆయన ఆయన ఎదుర్కొంటూ జరుగుతుంది. దీని మీద మనం కూడా ప్రజలకి ఏదో జవాబుదారీ కింద ఉన్నాం కదా మనం. వీళ్ళు వేరే వేరే వాళ్ళు జరిగితే యాక్షన్ తీసుకుంటారు పబ్లిక్ దగ్గర అయితే. మరి ఇప్పుడు ఈ నగర పంచాయతీలో అతి ముఖ్యమైన ప్లేస్ జరుగుతుంది, దాని మీద అసలు మనకు క్లారిటీ ఉండాలి కదా అని అడుగుతున్నాను. అది అంటే ఇందులో మనకి రాజకీయాలు కానీ పార్టీలు కానీ సంబంధం లేదు.
రా- రాజకీయాలు రాజకీయాలు పార్టీలు కాదు, ఎవరైనా ఏదైనా బాడీ నోటీస్కి వచ్చినప్పుడు దాన్ని మీ విధి విధానాలు ఎలా ఉన్నాయో అధికారులు మీరు తక్షణమే దాని మీద స్పందించి మీరు చర్య తీసుకోండి.
ముఖ్యంగా విధి విధానాలు అంటే మనం కంపల్సరీ నోటీస్ ఇస్తున్నారు, నోటీస్ కంపల్సరీ కోర్టుకి వెళ్తుంది.
విధి
కోర్టుకి వెళ్ళి వచ్చాక మనకి మామూలుగా ఇక్కడ డబ్బులకి వచ్చి తప్ప ఉపయోగం లేదు. నోటీస్ అయితే ఇవ్వడం అనవసరం.
విధి విధానాల మీద వెళ్తారు తప్పించి డైరెక్ట్ గా కమిషనర్, బిల్డింగ్ ఇన్స్పెక్టర్ వెళ్ళి
అలా కాదు అలా కాదు, చాలా మంది పేదలు కట్టుకుంటుంటే వెళ్ళి పనిముట్లు కూడా తెచ్చేయడం జరుగుతుంది మన మున్సిపాలిటీలో. మరి ఆ విధంగా అసలు స్టాప్ చేయాలి కదా. ఎంఆర్ఓ గారికో లేదా చెరువు వాళ్ళకో ఎవరికో కంప్లైంట్ ఇచ్చి.
పేదలు కట్టుకున్న చోట పనిముట్లు తీసుకురావడం అనేది గత సంవత్సరం కాలంలో ఎక్కడా జరగలేదు. గత సంవత్సరంలో ఎవరైనా ఎక్కడైతే ఈ below poverty line housing colonies ద్వారా నిర్మించుకున్న ఇల్లు ఉన్నాయో వాటి జోలికి పోవద్దని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్ జరిగింది. గౌరవ శాసనసభ్యురాలు కూడా చాలా వెరీ క్లియర్గా చెప్పారు. పట్టణంలో గతంలో చాలా అవినీతి అక్రమాలు జరిగాయని చెప్పి ప్రజలు మనకు మంచి మెజార్టీ ఇచ్చారు కాబట్టి ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఈ ప్లాన్స్ లో కానీ వీటిలో కానీ ఇబ్బంది లేకుండా కలగకుండా చూడమని చెప్పి వారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాల ప్రకారం సంవత్సర కాలంలో ఎక్కడా కూడా ఈ చిన్న చిన్న ఇల్లు కట్టుకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ ఇటువంటి కార్యక్రమం జరగలేదు. మీరు చెప్తున్నారు ఇది మేజర్ ఇష్యూ అని చెప్పి చెప్తున్నారు. దాని అధికారులన్నీ తక్షణం స్పందించి మీరు ఏ విధంగా దీన్ని చర్య తీసుకోవాలో మీరు ఆలోచన చేయండి.
అలా కాదండి, గతంలో మీరే లాస్ట్ ఇయర్ అన్ని పర్మిషన్ నా దగ్గరికి వచ్చి అక్రమా సక్రమా అని చెప్పి మీరే ధర్నా చేశారు అధికార పార్టీలో ఉండి.
ఈ రోజు ఏదైతే మన నగర పంచాయతీ ఆస్తి పోతుందని తప్ప వేరే ఇందులో ఏం కాదు. మీరు అర్థం అవ్వట్లేదు మీకు ఏం చెప్పేది. అంటే క్లియర్గా వెళ్తే, లోతుగా వెళ్తే మనం రకరకాల మాట్లాడుకోవాలి. అక్రమమా సక్రమమా అని చాలా గట్టిగా మాట్లాడారు. ఇది కనీసం మనం స్టాప్ చేయడమా ఏం చేయడం అసలు ఏదో చేయాలి కదా మనం. కమిషనర్ చేతిలోనూ ఆఫీసర్ చేతిలో అయితే జరగదు, ఇది ఎట్టి పరిస్థితులు జరగదు. రేపో మాపు భోజనానికి మళ్ళీ మనం వెళ్ళాల్సి వస్తుంది దానికి ఓపెనింగ్కి. ధర్నా చేసిన సన్నివేశాలు ఉన్నాయి.
ఇప్పుడు సన్నివేశాలు ఉండడం వేరు, ఇక్కడ మన మీటింగ్లో డిస్కస్ బయటకు వెళ్ళేసరికి పార్టీల పరంగా వీధి పోరాటాలు చేయడం అనేది జరిగే కార్యక్రమం అది.
హండ్రెడ్ పర్సెంట్ అది.
కానీ ఇక్కడ బాడీలో డిస్కస్ చేసేటప్పుడు ఎంతసేపు సమస్య మీద చర్చిస్తాం, ఆ సమస్యను ఏ విధంగా ముందుకెళ్ళాలనేది అధికారులకి మనం అదే మనం చెప్తాం.
దాని డైరెక్ట్ గౌరవం. నేను అడిగేది అంటే మీరిద్దరూ సీనియర్ రాజకీయ నాయకులు, టీడీపీ లీడర్స్ ఇద్దరు ఉన్నారు.
అదే అలా కాదు మీరు అన్నట్టు
మీరిద్దరు చైర్మన్. మన సమస్య ఏంటంటే అంటే ఎజెండా చదివి ఓపి ఇప్పుడు
మనం రాజ రాజ రాజకీయ పరంగా వీధి పోరాటాలు చేయడం వేరు, కౌన్సిల్లో చర్చ చేయడం వేరు.
మరి దేనికోసం మనం
ఇక్కడ చర్చ ఇక్కడ చర్చ వచ్చింది, చర్చ వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మీరు అడిగారు, మేము కూడా చెప్తున్నాం అధికారులకి, మీరు యాజ్ పర్ ప్రొసీడింగ్స్ ఎలా ఉంటే అలా ముందుకు వెళ్ళాలని చెప్తున్నాం. అంతేకాని ఇక్కడ counsellors అందరూ వెళ్ళి మనం ధర్నా చేయలేం కదా అక్కడ.
మనం చెయ్యం మనం చెయ్యం మనం దాని మీద డైరెక్ట్ నుంచి దీని మీద తీర్మానం ఏంటని మీరు క్లారిటీ ఇవ్వండి కమిషనర్ గారికి.
అదే తీర్మానాలు ఇటువంటి
తీర్మానం చేస్తాం, కలెక్టర్ గారు పంపించాలా, ఆర్డీ గారు పంపించాలి, మరి ఏదో చేయాలి కదా.
ఇటువంటి వాటికి తీర్మానాలు ఇవి చేసే సంస్కృతి ఏ ఏ మున్సిపాలిటీలో ఎక్కడ కూడా లేదు. ఇటువంటి వాటికి వాళ్ళ అధికారులు ప్రొసీడ్ అవుతారు, వాళ్ళు ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలో ప్రొసీడ్ అవుతారు.
లేదు పోనీ నాకు క్లారిటీ ఇవ్వండి, ఇది వదిలేద్దాం. ఏ విధమైన ఎవరైనా కట్టుకున్నా సరే ఇక్కడి నుంచి ప్లాన్ లేకపోతే ఓన్లీ నోటీస్ ఇవ్వండి తప్ప ఫర్దర్ ప్రొడక్షన్స్కి వెళ్ళొద్దు. మీరు మీ స్టాఫ్ను పంపించి అక్రమంగా దురు జులుం చేస్తే ఏమవుతుందంటే కింద స్థాయి పై స్థాయి దాకా మీరు అనుకున్నారు ఈ సంవత్సరం ఏం జరగలేదు, గతంలో జరిగిందని. ప్రతి చోట మామూలు అనేది సార్వసాధారణం. నేను అధికారులను ఉద్దేశించి మాత్రం అంటలేదు ఈ మాట, ఎందుకంటే అధికారులకు రకరకాల పైనుంచి ఆఫీసులు ఒత్తిడు ఖర్చులు ఉంటాయి కాబట్టి మీరు మినిమం ఫార్మాలిటీస్ తీసుకుని చేస్తే ఇబ్బందిలే. నేనే ఉన్నాను, నా వార్డులో జరిగే ఇల్లుకి ఇవాళ మళ్ళీ గతంలో చెప్పు ఇవాళ చెప్తున్నాం, ఏ ఇంటి ఓనర్ని నేను టచ్ చేయలేదు ఈ వాళ్ళకి గంటా పదంగా చెప్పగలను. అలా గతంలో జరిగింది ఇప్పుడు జరుగుతుంది, జరుగుతున్నా నేను పట్టించుకోను. మీరు నాకు క్లారిటీ ఏంటంటే ఎవరైనా సరే ఇల్లు కట్టుకున్నా ఏం కట్టుకున్నా షాపులు కట్టుకున్నా యాజ్ పర్ రూలే వెళ్దాం. దానికి మనం ఫిజికల్గా ఆఫీస్ నుంచి కానీ ఇంకో రకంగా కానీ వెళ్ళకూడదు.
తీసుకుంటున్నారు పేపర్ కూడా చూడండి, ఎంతకాలం తీసుకుని పెట్టేసి ప్రెస్ ఉంది. ఇక్కడ ఎవరు తీసుకున్నారు? మీరు ఉదాపదంగా నేను తీసుకోను, నిన్న తీసుకుని ఎవరు తీసుకుంటున్నారు ఇక్కడ?
ఇప్పుడు నీ గుడికి ఎందుకు వచ్చింది?
ఆహా, మీరు అంటున్నారు అంటే మీరు ఒక్కరు ఆహా అలా అనగా నేను తీసుకోలేదు కాబట్టి మొత్తం కలిపాని అంటారు కదా, నేను తీసుకోలేదు అన్నాను.
అదిరే ఇక్కడ పదిహేను మంది కౌన్సిలర్స్ ఉంటే నువ్వెందుకు ఇబ్బంది పడుతున్నావు? సర్లే, నీవు మీకు ఎప్పుడు అలవాటు ఏంటంటే ఒక సబ్జెక్ట్ మాట్లాడుతుంటే దాని మధ్యలో దూరి దాన్ని పాడు చేయడం మీకు అలవాటు.
ఆహా, మీరు మీరు డబ్బులు తీసుకున్నారు.
మీరు మీరు ఏదైనా మాట్లాడితే సబ్జెక్ట్ ఉంటే మాట్లాడు, నీకు సమాధానం చెప్పాలని పని లేదు.
ఆహా, అని అది కాదు, ఇప్పుడు మీరు ఏమన్నారు? ఆ డబ్బులు పేరుతో చెప్పమంటే చెప్పేస్తానని చెప్పండి.
పంచాయతీలు ఉన్నాయి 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 ఇది ఇస్తాను, లిస్ట్ ఇస్తాను కావాలంటే.
ఆ, చెప్పండి, తీసుకున్న వాళ్ళకు తెలుస్తుంది, ప్రెస్ చెప్పండి. ఆ, తీయండి, తీయండి, లిస్ట్ ఇవ్వండి, అయితే ఆ, అది కరెక్ట్గా అందరూ తీసుకోవాలి.
ఇది రాలేదు ఇప్పుడు తయారు చేసి తెచ్చేస్తాం.
నేను
తయారు చేసేసి రేపు నెక్స్ట్ మీటింగ్కి ఏ ఇంటి దగ్గర ఎంత తీసుకున్నారో అన్ని క్లియర్ పడుతుంది.
ఆ, ఆ, పెట్టండి పెట్టండి సార్.
ఇబ్బంది ఏముంది? అది అది అదే ఎంత తప్ప నువ్వేదో ఒక సబ్జెక్ట్ మాట్లాడితే మీరు సబ్జెక్ట్ లేకుండా మధ్యలో వచ్చేసి నేను గోపి గారు మాట్లాడుతున్నాను చెప్పి నేను మాట్లాడకుండా కూర్చుంటున్నాను.
నేను తీసుకోను ఐదు వేలు పదివేలు. ఆ, మీరు డబ్బులు మే-
కమిషనర్ మరియు పురపాలక సంచాలకులు, పురపరిపాలనా శాఖ, ఆంధ్రప్రదేశ్, గుంటూరు వారి సర్క్యులర్ నెంబర్ పదకొండు లక్షల డెబ్బై ఐదు వేల ముప్పై నాలుగు అబ్లిక్ రెండు వేల ఇరవై అబ్లిక్ రెండు క్యూ టూ డేటెడ్ పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఒకటి మరియు పదకొండు లక్షల అరవై ఏడు వేల నాలుగు నలభై ఏడు అబ్లిక్ రెండు వేల ఇరవై ఒకటి క్యూ టూ తేదీ ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి ద్వారా మంజూరు చేసి ఉన్నారు. అందుపై తేదీ ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై రెండు, ముప్పై ఏడు ఇరవై రెండు, ఇరవై తొమ్మిది పది ఇరవై రెండు, ఇరవై ఏడు తొమ్మిది ఇరవై రెండు, ఇరవై తొమ్మిది ఎనిమిది ఇరవై రెండు, ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడు గల తీర్మానంలో ఈ క్రింది తెలిపిన పనులను చేపట్టుటకు కౌన్సిల్ వారు ఆమోదించున్నారు. సదరు పనులను చేయగా మిగిలిన పనులు చేయటం కొరకు కౌన్సిల్ తీర్మానం నెంబర్ ముప్పై తొమ్మిది తేదీ ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఒకటి ఆమోదించున్నారు. సదరు తీర్మానం యందు మొత్తం పదిహేడు వర్కులు చేయటం గాను తీర్మానంలో ఆమోదించున్నారు. కానీ మొదటి విడత మరియు రెండో విడతగా చూపబడని కారణంగా ఏడీపీ నుండి నమోదు చేయుటకు వీలు పడని కారణంగా మొదటి విడత మరియు రెండో విడత పనులను చూపుతూ ఈ క్రింది తెలిపిన పనులను కౌన్సిల్ వారి ఆమోదం నిమిత్తం అందులో గాను ఈ కార్యాలయపు మున్సిపల్ అసిస్టెంట్ ఇంజనీర్ వారు ఈ క్రింది తెలిపిన విధంగా అంచనాలు తయారు చేసినారు. మరియు సదరు మొత్తం సాధారణ నిధుల నుండి ఖర్చు చేయటం గాను ఆమోదం కొరకు కౌన్సిల్ వారి ముందుంచడమైనది. ఇక్కడ గురుకుల పాఠశాల ఎదురుగా కొత్త బోరు మరియు ఎలక్ట్రికల్ కనెక్షన్ వేయటం గాను అంచనా విలువ ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షలు. రెండు, కాంపాక్టర్ వెహికల్ పాడైన పార్ట్లు రిపేర్ చేసి కొత్తగా చేయటం గాను ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షలు. మూడు, K V generator, panel board, cable మొదలగు సామాగ్రి సప్లై చేయటం గాను ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షలు. ఏలేశ్వరం నగర పంచాయతీపై శ్రీ కొసిరెడ్డి గణేశ్వరరావు, లింగంపర్తి గ్రామం వారు డబ్ల్యూపీ నెంబర్ పదహారు వేల ఏడు వందల తొంభై ఐదు ఆబ్లిక్ రెండు వేల ఇరవై ఐదు గల కేసు నందు గవర్నమెంట్లో అక్రమ కట్టడాలను నిలుపుదల చేయుటకు గౌరవ హైకోర్టు వారిని ఆశ్రయించున్నారు. ఇందు విషయమై దావాలను ఏలేశ్వరం నగర పంచాయతీ తరఫున గౌరవ హైకోర్టు నందు వాదించినందున శ్రీమతి వల్లభనేని శిరీషరాణి మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ వారికి గవర్నమెంట్ వారు నిర్ధారించిన రేటు ప్రకారం రూపాయలు ఐదు వేల ఐదు వందలు చెల్లించుటగాను ఆమోద నిమిత్తం కౌన్సిల్ వారి ముందుంచడమైనది.
మూడవ సబ్జెక్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు ది ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదున జీవో నెంబర్ నూట ఇరవై నాలుగు ద్వారా పురపాలక సంఘంలో పనిచేస్తున్న నాన్ పబ్లిక్ హెల్త్ వర్కర్లు జీతాలు పెంపుదల చేయించి ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. అందుపై ఏలేశ్వరం నగర పంచాయతీకి సంబంధించి ఈ దిగు తెలిపిన విధంగా జీతములు పెరుగుదలైనది. కేటగిరీ ఒకటి ప్రస్తుత జీతం ఇరవై ఒక్క వేల ఐదు వందలు, పెరిగిన జీతం ఇరవై నాలుగు వేల ఐదు వందలు, పనిచేసిన సిబ్బంది ఒకరు వార్షిక జీతం మొత్తం ముప్పై ఆరు వేలు.